Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఒకటే మరి మంచి సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళలో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెనైతే మరి ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. అలానే మరి మొదటిగా కోడె యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది రైతు.
Arsubu.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి కోడె కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. అలానే మరి దీని సేదెపు పనుల వివరాలకు కూడా వెళితే రైట్ సైడ్ ఫ్రెండ్స్, మరి కుడిపక్క పక్క భరోసా ఇస్తామన్నారు. అలానే ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, ఆరు పళ్ళలో ఉందట. అలానే మరి దీని రేటు వచ్చేసి 1 ల్యాక్గా చెప్తున్నారు, 1,00,000 రూపాయలుగా చెప్తున్నారు. అలానే మరి దీని రేట్ అయితే ఫిక్స్ కాదన్నారు ఫ్రెండ్స్. మరి నేరుగా రైతు సోదరి లొకేషన్కి వెళ్తే మరి కోడెను కానీ కోడి యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి కోడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్పై రైతు నెంబర్ అని మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి రైతు దగ్గర మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా వివరాలు అయితే సంప్రదించండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends.
Arsubu.
మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.